Hello friends, welcome back to our channel. లక్షలాది మంది హిందువులు గురువారం తైపూసం పండుగను జరుపుకున్నారు. స్థానిక హిందువులకు అత్యంత ముఖ్యమైన మతపరమైన పండుగలలో ఒకటైన మలేషియా అంతటా దేవాలయాలలో సమావేశమయ్యారు. తైపూసం భారతదేశం మరియు సింగపూర్, ఇతర ప్రాంతాలలో కూడా పెద్ద హిందూ తమిళ కమ్యూనిటీలతో జరుపుకుంటారు. కానీ బహుళ సాంస్కృతిక మలేషియాలో ప్రత్యేక అభిరుచితో గుర్తించబడింది. ఇక్కడ జాతి భారతీయులు ముస్లిం మెజారిటీ జనాభాలో 7% ఉన్నారు. ఈ కార్యక్రమానికి రాజధాని కౌలాలంపూర్ శివార్లలోని ప్రముఖ బటు కేవ్స్ టెంపుల్ కాంప్లెక్స్ వద్ద భారీ సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. చెప్పులు లేని భక్తులు సున్నపురాయి కొండ లోపల ఉన్న ఆలయ శిఖరానికి చేరుకోవడానికి అధిక తేమతో 272 మెట్లు ఎక్కారు. మీరు నిరంతరం ప్రార్థిస్తున్నందున మీకు నిజంగా అనిపించడం లేదని నేను అనుకుంటున్నాను. తన మొదటి పేరుతో మాత్రమే గుర్తించబడాలని కోరిన భక్తురాలు జయనిత ఏఎఫ్పికి చెప్పారు. మీరు లోపలకు వెళ్ళిన తర్వాత జెన్ వంటి రీతిలో ఉంటారు. మీరు దేవుడు గురించి ఆలోచిస్తారు మరియు మీరు అతనిని చేరుకోవాలనుకుంటారు అని ఆమె జోడించారు. అనారోగ్యంతో ఉన్న కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడినందున కృతజ్ఞతలు తెలుపుతూ 30 ఏళ్ల మరియు ఆమె సోదరి తలపై పాలకుండలను దేవునికి సమర్పించారు. వారు బాగుపడినప్పుడు అది అతని వల్ల అని మేము నమ్ముతాం. కాబట్టి అతను మేము కోరినది నెరవేర్చినందున మేము ప్రతిజ్ఞను నెరవేరుస్తాం అని ఆమె తెలిపారు. పార్వతీదేవత తమ కుమారుడైన మురుగన్కు దుష్ట రాక్షసులతో పోరాడడానికి శక్తివంతమైన లాన్స్ను ఇచ్చిన రోజును తైపూసం గుర్తు చేస్తుంది. కొంతమంది భక్తులు కవాడీలు అని పిలువబడే భారీ అలంకరించబడిన లోహ నిర్మాణాలను తీసుకువెళ్లారు. పదునైన లోహపు స్పైక్స్తో వారి శరీరాలకు అతికించారు లేదా మురుగన్కు కృతజ్ఞతలు తపస్సు కోసం వారి నాలుకలు మరియు బుగ్గలు లోహపు స్కేవర్లతో కుట్టారు. పసుపు వస్త్రాలు ధరించిన డిజైన్ల కొద్దీ ప్రజలు పండుగ సందర్భంగా శుద్ధి కర్మలో పగలగొట్టిన పాలకుండలు లేదా కొబ్బరికాయలను నైవేద్యంగా తీసుకువెళ్లారు. హిందూ భక్తులు 100 కిలోల బరువున్న కావడిని మోసుకువెళ్తున్నప్పుడు ట్రాన్స్ లాంటి స్థితిలో కనిపించారు. కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు వారిని ఉత్సాహపరుస్తుండగా కొందరు డప్పు వాయిద్యాలు, మతపరమైన పాటలకు పులకించారు. తైపూసానికి ముందు భక్తులు సాధారణంగా రోజువారీ ప్రార్థనా సెషన్లను నిర్వహిస్తారు. సెక్స్కు దూరంగా ఉంటారు మరియు వారాల పాటు కఠినమైన శాకాహార ఆహారానికి కట్టుబడి ఉంటారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.